Welcome to M K R news. Devarakonda పట్టణంలోని శ్రీ శిరిడి సాయిబాబా శ్రీ జ్ఞాన సరస్వతి దేవి ఆలయంలో వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజామున జ్ఞాన సరస్వతి దేవికి సుప్రభాతం, సాయినాథునికి పాలాభిషేకం, చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఇల్లందుల శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ జ్ఞాన సరస్వతి కటాక్షం చిన్నారులపై ఉండాలని ఆయన తెలిపారు. వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయించిన చిన్నారులకు జ్ఞాన సరస్వతి దేవి కటాక్షం నిండుగా ఉంటుందని తెలిపారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనగా దేవాలయంలో దంపతులచే హోమం నిర్వహించి అన్నదానం చేశారు.
స్తుభ్యం త్రాహిమ సరస్వతి దేవ్యై నమః అని చెప్పి సరస్వతీ దేవి దగ్గరికి వెళ్ళిందట ఒక ఆవిడ. వెళ్ళేటప్పటికీ ఆ సరస్వతీదేవి అందట, అమ్మ నిద్ర లేవంగానే ప్రతి వాళ్ళకి ఇప్పుడు ఏం జరుగుతుందంటే డబ్బు అడిగితే ఏం లేదమ్మా, చక్కగా నిద్ర లేవగానే సూర్యోదయానికి ముందే లేచి చక్కగా స్నానం చేసుకుని నుదుటిన కుంకుమాలంకారం చేసుకుని ఆ సరస్వతీదేవి నా దగ్గర సరస్వతి, అందుకే ఆమెకి వాగ్దేవి అంటారు. వాగ్దేవత నీ వెనుక ఉంటుంది సరస్వతీదేవికి. నువ్వు చేయగలిగితే ఎప్పుడూ నీ ఎదురుంటారమ్మా అని చెప్పి చక్కగా మహాతల్లి ఉదయాన్నే నిద్ర లేవగానే లేచి ఆ అభ్యంగ స్నానం చేసి ఆ తెల్ల చీర సరస్వతీదేవి ధరించుకున్నటువంటి ఆ తెల్ల చీర తీసుకుని ఆ సరస్వతి అమ్మవారి ఏకాగ్రత అనేది మనిషికి చాలా ఉత్తమమైనటువంటి. ద్రోణాచార్యులు వారి దగ్గర ఏకలవ్యుడు విద్య నేర్చుకోవడానికి అని వెళితే నేను విద్య నేర్పనని చెప్పాడట. కానీ చివరాఖరికి ఏం చేశాడంటే ఆ ద్రోణాచార్యులు వారి విద్య నేర్చుకున్నా నేను, మరి నీకేం కావాలి అని అడిగితే ఏం లేదు నాయన, మరి ఇస్తావా అని అడిగాడట. ఇస్తానంటే అన్నాడట. అనగానే నీ యొక్క కుడి చేతి బొటన వేలు నాకు అవసరమో ప్రతి స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఆ సరస్వతీదేవి అంత అవసరం. కాబట్టి ఆ సరస్వతీదేవి ఉంటే
ప్రదక్షిణం చేయండి కుడివైపుగా మూడు సార్లు. ఓం జ్ఞాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ పాప ఆత్మపాప సుఖ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. చెప్పండి. అన్యథ శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావన ఫలసిద్ధ్యర్థం.
పుట్టినరోజు ఒక్కసారి అందరూ కూడా ఆశీర్వదించండి ఆ అమ్మాయిని. శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్న అది అన్నదాన సత్కారం. ధన్యం మా జన్మ సాయినాథుడా, ఇది పూర్వజన్మ పూర్వజన్మ పుణ్యం సాయి దేవుడా, దేవా సాయి దేవా వేగరామమ్ము బ్రోవా. అయ్యగారు అక్కడ కానీ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఓం శ్రీ యజ్ఞేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మీరు తీసుకున్నటువంటి అక్షతలు జట్టు మీద నమస్కారం చేసుకోండి. ఓం నమః లక్ష్మీనారాయణాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. గోవిందాయ నమః. ఆచమ్య ఓం శివాయ స్వాహ. ఓం భర్గాయ స్వాయ నమః. మహేశ్వరాయ నమః. రెండు అక్షతలు వాసన చూసి వెనక భాగాన్ని గుర్తుపెట్టండి. ఉత్తిష్టంతు భూమిసాదాహ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. భూదేవిని తాకి కళ్ళ పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనపితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. నమస్కారం చేసుకోండి.
చేతి వస్తూనే ఉండు అయ్యగారు.
పూర్వోక్తేవమణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ
అయ్యగారు చేతి వస్తూనే ఉండు. చూడు.
ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య.